హాయ్, నమస్కారం. నా పేరు విష్ణుకుమార్, నేను సీనియర్ జర్నలిస్ట్ని. Welcome to Maharshi Bhakti Peetam channel. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మనం dattatreya జయంతి సందర్భంగా ఇరవై నాలుగు గురువుల నుంచి dattatreya నేర్చుకున్నటువంటి రహస్య జ్ఞానానికి సంబంధించినటువంటి వీడియో చెప్పుకుందాము. ఒక తేనెటీగ, మనం పీల్చే గాలి, చివరకు మనం నడిచే ఈ నేల, ఇవన్నీ కూడా మనకు గురువులే జీవిత పాఠాలు నేర్పితే నేర్పగలవు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? ఇది కల్పన కాదు, కవి కల్పన కాదు, స్వచ్ఛమైనటువంటి జీవిత సత్యం ఇది. సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపుడు ఆది గురువు శ్రీ dattatreya swamy వారు ఇలాంటి ఇరవై నాలుగు గురువుల నుంచి జ్ఞానాన్ని పొందారు. పుస్తకాల్లో దొరకని కేవలం అనుభవంతోనే అర్థమయ్యేటువంటి ఈ జ్ఞానం మన జీవితాలను కూడా మార్చగలదు, మార్చే శక్తి కలదు. ఇవాళ వీడియోలో dattatreya swamy జయంతి సందర్భంగా ఆ ఇరవై నాలుగు మంది గురువులతో అత్యంత ముఖ్యమైనటువంటి ముగ్గురు గురించి ముగ్గురు నుంచి dattatreya నేర్చుకున్నటువంటి మూడు అద్భుతమైన పాఠాలు ఏంటో మనం తెలుసుకుందాం. ఈ పాఠాలు మీ జీవితంలో ఎదురయ్యే ఎన్నో చిక్కుముడులకు పరిష్కారం చూపించే అవకాశం ఉంటుంది, సమాధానం కూడా అవుతాయి. అందువల్ల చివరి వరకు కూడా ఈ వీడియోని శ్రద్ధగా చూడండి, వినండి. అలాగే మనం Maharshi Bhakti Peetam ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి ఒకసారి. శ్రీ dattatreya swamy నేర్చుకున్న జ్ఞానామృతం వెనుక ఒక ఆసక్తికరమైనటువంటి కథ ఉంది. ఈ గాథ మనకు శ్రీమద్ భాగవతం పురాణంలోని ఏకాదశ స్కందంలో కనిపిస్తుంటుంది. ఒకనాడు యాదవ వంశానికి చెందినటువంటి యదుమహారాజు అడవిలో విహరిస్తూ ఉండగా ఒక యువ అవధూత కనిపించారు. ఆ అవధూత చూడటానికి చాలా సాధారణంగా ఉన్నారు. ఒంటిపై సరైన వస్త్రాలు లేవు. ఆయన దగ్గర పెద్దగా చేతిలో చిల్లి గవ్వ ఉన్నట్టు కూడా కనిపించట్లేదు. కానీ ఆయన ముఖంలో మాత్రం చెప్పలేనటువంటి ఒక తేజస్సు, ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తున్నాయి. ఆయన నడకలో, చూపులో ఏమాత్రం చింత కానీ భయం కానీ ఏమీ కూడా కనిపించలేదు. అది చూశారు ఈయన రాజుకి ఆశ్చర్యం కలిగించింది. అయ్యో, నేను ఒక మహారాజుని, నాకు రాజ్యాలు, ధనరాశులు, సేవకులు, బోళ్ళంతా మంది మార్బలం అందరూ ఉన్నారు. అయినా నా మనసులో ఎప్పుడూ ఏదో ఒక అశాంతి, ఏదో ఒక బెంగ, రేపటి గురించి భయం, ఇవన్నీ ఉన్నాయి. కానీ ఈ అవధూత పసిపిల్లాళ్ళ ఇంత నిశ్చింతగా, ఇంత ఆనందంగా ఎలా ఉండగలుగుతున్నారని తనలో తానే మదనపడసాగాడు. ఆ కుతూహలాన్ని ఆపుకోలేక యదుమహారాజు వినయంగా ఆ అవధూత పాదాల పాదాల చెంతకు చేరి నమస్కరించి ఇలా అడిగాడు. మహాత్మా, మీరు ఏ పని చేస్తున్నట్లేదు, ఏ కోరికలు మీకు ఉన్నట్లు అనిపించట్లేదు. అయినా సరే మీరు సముద్రమంత ప్రశాంతంగా, నిప్పు కణంలా తేజోవంతంగా, వర్ణించలేని ఆనంద ఆనందంలో ఉన్నారు. ఈ అద్భుతమైన స్థితికి, ఈ అంతులేని ఆనందానికి అసలు రహస్యం ఏమిటి? దయచేసి నాకు చెప్పండి అని చెప్పేసి ఆ మహారాజు ఆ అవధూతను కోరారు. ఆ అవధూత మరెవరో కాదు, సాక్షాత్తు అత్రి మహాముని అనసూయల పుత్రుడైనటువంటి శ్రీ dattatreya swamy వారు.
యదుమహారాజు వినయానికి, తెలుసుకోవాలనే తపనకు ముగ్ధుడైనటువంటి దత్తాత్రేయుడు చిరునవ్వుతో నవ్వి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఓ రాజా, నా ఈ ఆనందానికి కారణం ఒక్క గురువు కాదు. నేను ఈ ప్రకృతి నుంచి, ఈ జగత్తు నుంచి నా కళ్ళతో నిశితంగా గమనించి నా చుట్టూ ఉన్నటువంటి ఇరవై నాలుగు అంశాల ద్వారా నేను జ్ఞానాన్ని పొందాను అన్నారు. నా కంటికి కనిపించిన ప్రతిదీ కూడా నా గురువే. వాటి నుండి నేర్చుకున్న పాఠాలే నా ఈ ప్రశాంత స్థితికి కారణము. వాటిలో కొన్నింటిని నీకు వివరిస్తాను, శ్రద్ధగా విను అని dattatreya swamy అన్నారు. దత్తాత్రేయుడు చెప్పినటువంటి మొదటి గురువు ఎవరయ్యా అంటే భూమి. మనం బతికున్న ఈ నేల కేవలం ఒక మట్టి కాదు, ఓర్పుకి, సహనానికి, సేవకు మారుపేరైనటువంటి ఒక మహోన్నతమైనటువంటి గురువు భూమి. భూమి నుంచి దత్తాత్రేయుడు నేర్చుకున్నటువంటి అతి ముఖ్యమైన పాఠం ఏది అంటే ఓర్పు మరియు క్షమాగుణం. ఒక్కసారి ఆలోచించండి, మనం ఈ భూమాత ఎంత ఓర్పు చూపిస్తుందో మనకి అర్థమవుతుంది. దానిపై మనం నడుస్తాం, ఇల్లు కడతాం, వాహనాల్లో తిరుగుతాము, పంటలు కోసం దున్నుతాము, నీటి కోసం తవ్వుతాము, తర్వాత ఖనిజాల కోసం గాయపరుస్తాము. అలాగే మనం వదిలేటువంటి చెత్త చెదారాన్ని అంతా కూడా ఈ భూమి మీదే వేస్తాము. మంచివాళ్ళు తిరుగుతారు, చెడ్డవాళ్ళు తిరుగుతారు, అందరినీ కూడా మోస్తుంది ఈ భూమి. ఎవరైనా తనను పూలతో పూజించినా కాలితో తన్నినా భూమి చెల్లించదు. బదులుగా మనకి ఆహారాన్ని, నీడను, సర్వాన్ని అందిస్తూనే ఉంది. ఇదే కదా అసలైన క్షమ, ఇదే కదా స్థితప్రజ్ఞత అంటే. మరి ఈ పాఠం మనకు ఎలా ఉపయోగపడుతుంది అంటే, మనం రోజువారీ జీవితంలో ఎన్నో అవమానాలు, విమర్శలు ఎదుర్కొంటూ ఉంటాం. ఆఫీస్లోనో, ఫ్రెండ్స్ మధ్యలోనో, కొన్నిసార్లు కుటుంబం నుంచి కూడా, కుటుంబ సభ్యుల నుంచి కూడా మాటలు పడాల్సిన రావాల్సిన రావచ్చు. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి వెంటనే కోపంతో ఊగిపోతే, పగ పెంచుకుంటూ పోతే నష్టపోయేది మనమే, మన ప్రశాంతతే. అలా కాకుండా భూమిలాగా ఓర్పు వహించడం నేర్చుకోవాలి. విమర్శలను మనసులోకి తీసుకోకుండా మన లక్ష్యం వైపు స్థిరంగా సాగిపోవాలి. మనల్ని బాధ పెట్టిన వారిని కూడా క్షమించగలిగినప్పుడే మన మనస్సు అనేది స్థిరంగా ఉంటుంది. ఎలాంటి ఆందోళన కానీ, ఎలాంటి ఇది కానీ, ప్రాబ్లమ్స్ కానీ ఉండవు. భూమి నుంచి నేర్చుకోవాల్సినటువంటి మరో పాఠం ఏంటంటే నిస్వార్థ సేవ. భూమి చెట్లను పెంచుతుంది, కానీ పండ్లను తాను తినదు. నదులను ప్రవహింపజేస్తుంది, కానీ ఆ నీటిని తను తాగదు. అంటే ఫలితం ఆశించకుండా పనిచేయి అనే నిష్కామ కర్మకు నిలువుటద్దం అది ఇదే. మనం చేసే ప్రతి పనిలో నాకేంటి లాభం అని ఆలోచించడం మానేసి భూమిలా మన కర్తవ్యాన్ని ప్రేమతో, శ్రద్ధతో చేస్తే ఆ పనిలో భారం అనేది అనిపించదు. ఒక యజ్ఞంలా అనిపిస్తుంది. అసలైన సంతృప్తి కూడా అక్కడే మీకు దొరుకుతుంది. ఇక dattatreya swamy రెండో గురువు ఎవరు అంటే గాలి, అంటే వాయువు. కంటికి కనిపించకపోయినా సరే ప్రాణానికి ఆధారమైనటువంటి గాలి. ఆయన నుంచి రెండు ఆ గాలి నుంచి ఆయన రెండు ముఖ్యమైనటువంటి పాఠాలు నేర్చుకున్నారు. మొదటిది అంటకుండా ఉండటం, అంటే నిర్లిప్తత.
గాలి సువాసనలు వెదజల్లే పూల తోటల నుంచే వీస్తుంది. అలాగే మురికివాడల నుంచి కూడా వీసుకుంటూ వెళ్ళిపోతుంటుంది. అది మంచిని చెడుని రెంటిని కూడా తాగుతుంది. కానీ పూల సువాసన కానీ చెత్త దుర్వాసన కానీ తనకి అంటించుకోదు. అది ముందుకు సాగిపోతూనే ఉంటుంది, ఎప్పటికీ స్వచ్ఛంగానే ఉంటుంది. అయితే ఈ పాఠం ఈ రోజుల్లో చాలామందికి, మనందరికీ కూడా చాలా అవసరం కూడా. సోషల్ మీడియా వార్తల రూపంలో మంచి చెడు అనే సమాచార ప్రవాహంలో మనం నిరంతరం మునిగి తేలుతూ ఉన్నాం, వాదనలు పెట్టుకుంటూ ఉన్నాం. పొగడ్తలు వచ్చినప్పుడు పొంగిపోకుండా, విమర్శలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఉండటమే గాలి మనకు నేర్పేటువంటి పాఠము. మన చుట్టూ ఉన్న ప్రపంచంతో కలవాలి, కానీ దానిలో ఏది మన అంతరంగ శాంతిని పాడు చేయకుండా ఉండాలి, అది మెయిన్ అనమాట. ఇక గాలి నుంచి నేర్చుకోవాల్సిన రెండవ పాఠం అంటే ఎక్కడా ఆగకపోవటం. గాలి ఎప్పుడు ఒకే చోట ఉండదు, నిరంతరం కదులుతూనే ఉంటుంది. అలాగే జ్ఞానాన్ని అన్వేషించేవాడు ఎప్పుడైనా సరే ఒక ప్రదేశానికి, వ్యక్తికి, వస్తువుకి అతుక్కుపోకూడదు. అనుబంధాలు హద్దుమీరితే బంధనాలుగా మారిపోయే ఛాన్స్ ఉంటుంది. గాలిలా స్వేచ్ఛగా అడ్డంకులు లేకుండా ముందుకు సాగిపోవాలి. ఇక మూడోది, మూడో గురువు తేనెటీగ. దత్తాత్రేయుని మూడో గురువు తేనెటీగ. చిన్న ప్రాణి అయినా సరే అది నేర్పేటువంటి పాఠాలు మాత్రం చాలా పెద్దవి. తేనెటీగ నుంచి నేర్చుకోవాల్సిన మొదటి పాఠం ఏంటంటే అత్యాశకు పోకుండా సేకరించడం. తేనెటీగ వేల పువ్వుల మీద వాలుతుంది, కానీ ఏ పువ్వును కూడా అది నాశనం చేయదు. దానికి అవసరమైనంత మకరందాన్ని మాత్రమే తీసుకొని సున్నితంగా తీసుకొని ముందుకు వెళ్ళిపోతుంది. అలాగే మనిషి కూడా సమాజం నుంచి తనకు అవసరమైనటువంటి సంపాదన మాత్రమే స్వీకరించాలి, కానీ సమాజాన్ని పట్టి పీడించకూడదు, దోచుకోకూడదు. నీ ఎదుగుదల ఇతరుల నాశనానికి కారణం కాకూడదు. అవసరానికి సరిపడా తీసుకో, అత్యాశకు పోకు. ఇదే తేనెటీగ చెప్పేటువంటి గొప్ప సూత్రం. ఇక తేనెటీగ నుంచి నేర్చుకోవాల్సిన రెండో అత్యంత కఠినమైన పాఠం ఏంటంటే అతిగా కూడబెడితే మిగిలేది శూన్యమే అని. అంటే తేనెటీగ ఎంతో కష్టపడి ప్రాణాలకు తెగించి పువ్వు పువ్వు తిరిగి తేనెను సేకరించి ఒక పెద్ద తేనె పట్టును నిర్మిస్తుంది. కానీ చివరికి ఏమవుతుంది? ఎవరో ఒక మనిషి వచ్చి మనలాంటి వాళ్ళు వెళ్ళి ఆ తేనెని మొత్తం కూడా తుట్టెని కదిలించి తీసుకొని వచ్చేస్తాము. తేనెటీగ కష్టమంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది. ఇది మన జీవితానికి ఒక కఠినమైనటువంటి హెచ్చరిక లాంటిది. మనం కూడా జీవితాంతం కష్టపడి ఆస్తులు అంతస్తులు కూడబెట్టుకుంటూ పోతుంటాం. నా కుటుంబం, నా పిల్లలు అంటూ అహర్నిశలు శ్రమిస్తూ ఉంటాం. కానీ చివరికి మరణం మనం మనం ఈ మనల్ని ఈ లోకం నుంచి తీసుకువెళ్ళిపోతున్నప్పుడు మనం సంపాదించింది ఏది కూడా మన వెంట రాదు. అంతా ఇక్కడే వదిలి వెళ్లాల్సిందే. అంటే దీని అర్థం ఏంటంటే సంపాదించవద్దా అని చెప్పి అంటాం కాదు ఇక్కడ. సంపాదించండి, కానీ దానిపై వ్యామోహం పెంచుకోవద్దు. సంపాదించిందంతా ఆనందంగా అనుభవిస్తూ పది మందికి పంచుతూ జీవించాలి. సంపాదన అనేది ఒక సాధన మాత్రమే, కానీ అదే జీవిత గమ్యం కాకూడదని చెప్పేసి తేనెటీగ మనకి కఠినంగా గుర్తు చేస్తూ ఉంటుంది.
చూశారు కదా, dattatreya swamy తన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి నుంచి ఎంత లోతైనటువంటి జీవిత సత్యాలను గ్రహించారు. భూమి నుంచి చలించనటువంటి ఓర్పును, బదులు ఆశించని నిస్వార్థ ప్రేమను, అలాగే గాలి నుంచి దేనికి అంటని నిర్లిప్తతను, బందీగానటువంటి స్వేచ్ఛని, అలాగే తేనెటీగ నుంచి అత్యాశకు పోని వివేకాన్ని, కూడబెట్టడం మీద వ్యామోహం వద్దనే వైరాగ్యాన్ని పొందారు. ఈ మూడు పాఠాలు చాలు మన జీవితం చూసే కోణాన్ని మార్చడానికి, మన జీవితాన్ని చూసే కోణాన్ని మార్చడానికి. ఈ జ్ఞానం మన చుట్టూనే ఉంది. మనం చేయాల్సిందల్లా కళ్ళు తెరిచి దత్తాత్రేయునిలాగా వినయంగా గమనించడమే. ఆసక్తికరంగా ఈ ఏడాది ఏంటంటే రెండు వేల ఇరవై ఐదులో dattatreya జయంతి డిసెంబర్ నాలుగున గురువారం నాడు వచ్చింది. పైగా పౌర్ణమి కూడా అయింది. ఆ పరమగురువు జన్మదినం, ఆయన నేర్పినటువంటి ఈ పాఠాలను మన జీవితంలోకి ఆహ్వానించడమే ఒక అద్భుతమైనటువంటి రోజు. ఈ వీడియోలో మనం కేవలం ముగ్గురు గురువుల గురించే మాట్లాడుకున్నాము. మిగిలిన ఇరవై మొత్తం ఇరవై నాలుగు మంది గురువుల్లో ఇంకా ఇరవై ఒక్క మంది గురువుల గురించి సముద్రము, అగ్ని, పావురము, కొండ చిలువ ఇలాంటివి చాలా ఉన్నాయి. వీటి నుంచి దత్తాత్రేయుడు నేర్చుకున్నటువంటి అద్భుతమైన పాఠాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం కింద కామెంట్స్లో పార్ట్ టూ అని పెట్టండి, ఒక కామెంట్ చేయండి. ఆ జ్ఞానం మీకు నచ్చితే, ఈ జ్ఞానం అనేది మీకు నచ్చితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఈ విలువైన సమాచారాన్ని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విజ్ఞానదాయకమైన విషయాల కోసం మన మహర్షి భక్తి పీఠం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. చివరిగా ఇంకొక విజ్ఞప్తి ఏంటంటే, శ్రీ రఘు గురూజీ అని యోగాకి, తర్వాత మన మైండ్ మైండ్ మంచిగా ఉంచుకోవడానికి ఇలాంటి జ్ఞానాన్ని పంచి ఇస్తున్నటువంటి గురువు గారు, ఆయన ఆయన ఈరోజు ఆధ్యాత్మిక కార్యక్రమం సందర్భంగా ఈ జ జయ జయంతి రోజున ఒక ధ్యానం అనేది నిర్వహిస్తారు. దానికి సంబంధించినటువంటి లింక్ని నేను ఈ డిస్క్రిప్షన్లో పెడతాను. రాత్రి ఇవాళ రాత్రి తొమ్మిది గంటల నుంచి dattatreya జయంతి రోజున రాత్రి తొమ్మిది గంటల నుంచి పది గంటల వరకు కూడా పౌర్ణమి జ్ఞానం అనేది ఉంటుంది. ఆ ధ్యానంలో మీరు అందరూ పాల్గొనండి. ఆయన ఆయన ఒక్కసారి మీరు ఫాలో అయితే ఆయన ఎవరూ కూడా వదిలిపెట్టరు. రఘు గురూజీ గురించి ఆ లింక్ అనేది ఆ డిస్క్రిప్షన్లో ఈ ఇది మన జూమ్లో ఉంటే వస్తుంది. అది ఆ జూమ్ లింక్ నేను దీంట్లో పెడతాను, ఒకసారి చూడండి. ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.